నా పేరు పురంశెట్టి వెంకటరమణ, చింతలగిరి గ్రామం, సీమలాపల్లి రైతులమే. చెరువు కింద మర్రి చెరువు కింద రైతులం అందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ తరతరాలుగా ఆ భూమిని పట్టుకొని జీవిస్తున్నాం. ఈ రోజే కాదు, పంతొమ్మిది వందల మూడు గిల్మే సర్వే కాంచి మా రైతుల పేర్లు ఉన్నాయి. ప్రజెంట్ నైన్టీ సిక్స్లో కూడా సర్వే నెంబర్లో మా పేర్లతో సైతం అడంగలు ఉన్నది. అటువంటి భూమిలో మాకు ఏ నోటీస్ కొంట సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే వారు మాకు ప్రైవేట్ బ్రిడ్జి వస్తున్నది. దాని గురించి మేము దీని భూమిని చేస్తున్నామని మాకు నోటీస్ ఇవ్వకుండా మా భూమి మీదకి వచ్చారు. ఎటువంటి వాళ్ళు మీరు రావడానికి వీలు లేదని మేము అడ్డుపరిచాము. దాని నుంచి సమ్మె జరుగుతున్నది. ఆ భూమిలో మేము కాయగూరలు ఆకుకూరలు పండించుకొని జీవిస్తున్నాము. రమారమి రెండు వందల మంది రైతులు ఉంటాము. కానీ వాళ్ళు తీసుకున్న భూమి తక్కువే, నలభై అడుగులే తీసుకుంటున్నారు. కానీ మధ్యలో భూమి మధ్యలో ప్రైవేట్ పోవడం వల్ల ఇటు అటు కూడా భూమి ఉండిపోవడం వల్ల రైలు టాక్ పక్కన ఉండిపోయిన భూమి మాకు జీవనానికి టికెట్ ఉపాధి లేకుండా ఉంటాం కనుక ప్రభుత్వాన్ని ఆశించి మాకు దానికి కాంప్రమైజ్ మాకు గతంలో ఎంజీఆర్ స్కీమ్లో సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్లోని ఇందిరాగాంధీ టైంలో మాకు వన్ థర్డ్ దేవస్థానానికి త్రీ త్రీ పర్సెంట్ మాకు ఇచ్చి కాన్ఫిడెన్స్ ఇచ్చారు. అలాగే లీగల్ సెక్షన్ కాలనీ కింద కొర్లుపాలన కూడా ఇచ్చారు. ఆయా ఆ విధంగా నోటీస్ ఎలాగ ఇచ్చారో ఆ విధంగా కూడా మాకు రైతుకు న్యాయం చేయాలని చేకూరుస్తున్నాం. మా ప్రాజెక్టుకి అయితే ఇబ్బందికరం కాదు, కానీ మాకు రైతులకి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.
పేరు గల్లా వెంకటరమణ, పొర్లుపాలెం పంచాయతీ ఎక్స్ వైస్ సర్పంచ్ని. మేము గత రెండు మూడు వందల సంవత్సరాల నుంచి మా ముత్తాతల దగ్గర నుంచి కూడా వ్యవసాయం చేసుకుంటున్నాం. గిల్మెన్ సర్వేకి ముందు కూడా మా పేర్లే, రైతుల పేర్లే ఉంటాయి. అందులో రైతుల స- సర్వేలో కూడా మావే ఉంటాయి తొంభై ఆరు సంవత్సరం వరకును. కానీ ఈ- ఈరోజు ఈ ఏ, పెందుర్తి నుంచి Simhachalam north railway railway station వరకు కట్టే రైల్వే ఫ్లైఓవర్ని మా పొలాల్లో నుంచి కట్టేయడానికి విశాఖపట్నం ఆర్డీఓ గారు, పెందుర్తి తహసీల్దారు, పెందుర్తి పోలీసులు వచ్చి మా పొలాలని మీ ఖాళీ చేసేయండి అని చెప్పారు. అలా కాదు, మా స్వాధీనంలో ఉన్నాయని ఎప్పటి నుంచో మేము దీని మీద ఉపాధి పొందుతున్నాము. కాబట్టి ఇంతకుముందు ప్రభుత్వ అవసరాలకి ఈ విధమైన వ్యవసాయ భూములను ఏ విధంగా అయితే నష్టపరిహారం ఇచ్చి తీసుకున్నారో మాకు ఆ విధంగా నష్టపరిహారం ఇచ్చి చేయండి అని చెప్పాము. అయితే మీరు ఏవైనా ఉంటే తీసుకొచ్చి ఆఫీస్కి ఇవ్వండి అన్న ఇచ్చాము. కానీ నెల రోజులైనా సరే వాళ్ళు ఏ విధమైన స్పందన లేదు. అందువలన ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వచ్చి మా ఆ, సమస్యలన్నింటి మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టుకి అయితే మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వ అవసరాలకి ఇంతకుముందు ఏ విధంగా అయితే చేసి దేవస్థానం సింహాచలం దేవస్థానానికి ఒకటి బై మూడో వంతు, రైతులకి రెండు బై మూడో వంతు ఇచ్చారో అలాగే చేయమంటున్నాం. గతంలో ఏ విధంగా దేవస్థానం ల్యాండ్స్కి రైతులకి ఉన్న ఉమ్మడిగా ఉన్న ల్యాండ్స్ని మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ నిర్మాణం కోసం తీసుకున్నారు. మా పొర్లుపాలెంలో వేకర్ సెక్షన్ వాళ్ళ కోసం లేఅవుట్ కోసం కూడా సుమారుగా ఏడు ఎకరాల వరకు తీసుకొని ఒకటి బై మూడో వంతు సింహాచలం దేవస్థానం ఈవోకి, రెండే బై మూడో వంతు ఆ సాగు చేసే రైతులకి ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే విధంగా చేయమని ఈ మీడియా ద్వారా కోరుచున్నాం. జిల్లా కలెక్టర్ గారేమో హామీ ఇచ్చారు, మీ సమస్యను పరిష్కరిస్తామని. ఒక పది రోజులు చూస్తాము, లేదంటే ఆ రోజు మా పొలాల్లోనే నిరాహార దీక్ష చేస్తామని మీ మీడియా ముఖంగా తెలియజేస్తుంటాం. అలాగే పెందుర్తి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. దీని మీద ఇంకా ఏ విధమైన స్పందన రాలేదు. కాబట్టి మీ మీడియా ముఖంగా మాకు అందరూ న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు గల్లా వెంకటరమణ, ఎక్స్ సర్పంచ్, పొర్లుపాలెం వైస్ సర్పంచ్.
వెంకటరమణ గారు. కామన్గా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎప్పుడైనా రోడ్లు లేదా గ్రామాలు తొలగించేటప్పుడు కంపల్సరీ కాంట్రాక్టర్ నుంచి కూడా మనకి అమౌంట్ ఇస్తుంది. కాంట్రాక్టర్ ఎవరికైతే ఇస్తున్నారో కాంట్రాక్టర్ నుంచి కూడా మనకు పేమెంట్ వస్తుంది. ఇది గవర్నమెంట్ ఇచ్చే గవర్నమెంట్ రేట్లు పేమెంట్ వస్తుంది, ఇక్కడ కాంట్రాక్ట్ నుంచి వస్తుంది. మీకు రెండు వైపుల నుంచి వస్తుందా లేదంటే ఒక వైపు నుంచి మీరు కోరుకుంటున్నారు?
మాకు ఎవరు ఎలాగిస్తారనేది మాకు అర్థం అవ్వలేదండి. అయ్యో మీకు ఇస్తామని చెప్పేసి ఎవరు చెప్పలేదు. మీరు ఖాళీ చేసేయండి, మా పొలాల్లోకి వచ్చేసారు తిన్నగా. మాకు నోటీస్ కానీ ఏ విధమైన సమాధానం వారాలుగా కానీ ఎవరు ఏం చెప్పలేదు ఇప్పటి వరకు. ఏ అధికారి కూడా, విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ అది ఎవరు కూడా చేయకుండానే వచ్చేసారు.
అంటే మీకు నోటీస్ ఇవ్వకుండా వచ్చారా?
వచ్చేసారు నోటీస్ ఇవ్వకుండానే వచ్చేసారు.
అలా అలాగే వస్తారు?
అందుకే కదా అడ్డుకున్నాం.
మరి మీకు నోటీస్ ఇవ్వకుండా పోతే అది ఇల్లీగల్ కదా.
ఇల్లీగలే.
మరి ఇల్లీగల్ అన్నప్పుడు మీరు కోర్టుకు వెళ్ళాలి కదా. మరి మీరు ఎలా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తున్నారు?
దీని మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళ మీద. ప్రభుత్వ అవసరాలకి ఇంతకు ముందు ఏ విధంగా అయితే తీసుకొని న్యాయం చేశారో ఇప్పుడు అదే విధంగా మాకు న్యాయం చేయమంటున్నాం. దేవస్థానానికి వన్ థర్డ్ను రైతులకి టూ థర్డ్ ఇమ్మని కోరుకుంటున్నాం అంతే.